మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? చింతకాయలేం కర్మ, బంగారు ఉసిరికాయలే రాలుతాయి. తెలుసునా మీకు? శంకరాచార్య ఆ శంకరాచార్య వారు ఒక ఆవిడింటికి వెళ్ళారు, భక్తురాలింటికి. ఆమె చాలా పేద ఇల్లు ఆమెది. ఏం చేసింది ఆమె అంటే, వాళ్ళ ఇంట్లో ఏమీ లేదు. అంటే సన్యాసులు ఏం చేస్తారంటే భిక్ష ఎత్తుకుంటారు. అంటే ఎవరైనా ఇంటికి వెళ్ళి భిక్ష అడుక్కొని తినాలి, వాళ్ళ వంట వారు తినకూడదు, వండుకొని తినకూడదు సన్యాసం అన్నవాళ్ళు. కాబట్టి ఎవరైనా భిక్ష పెడితేనే తినాలి. కాబట్టి ఈయన సన్యాసి కాబట్టి ఆమె ఇంటికి వెళ్ళాడు. భవతి భిక్షాందేహి భవతి భిక్షాందేహి అన్నాడు. ఆమె ఇంట్లో ఏమున్నది? చాలా పేదరాలు, ఏమీ లేదు. అయ్యా నా దగ్గర ఏమీ లేదా. చూడమ్మా ఏదన్నా ఉంటుందో చూడు అంటే, ఏముంది స్వామి నా దగ్గర, నాకే తినడానికి లేదు, నీకేం వేయాలి అని. చూడు చూడు అని మళ్ళీ ఒకసారి పంపించాడు ఆయన. పంపిస్తే ఆమె ఇంట్లో ఒక ఉసిరి చెట్టు ఉంది. ఆ ఉసిరి పండుని తీసుకొచ్చి, ఆ ఉసిరికాయను తీసుకొచ్చి ఆయనకు దానంగా వేసింది. అప్పుడు ఏం చేశాడు ఆయన? కనకధార స్తోత్రాన్ని చదివాడు. అప్పుడు ఏమైంది? బంగారు ఉసిరికాయలు రాలాయా లేదా? ఆ శ్లోకాలు ఏ భాషలో ఉన్నాయి? సంస్కృత భాషలో ఉన్నాయి. కాబట్టి మంత్రాలకు చింతకాయలేం కర్మ, బంగారు ఉసిరికాయలే రాలుతాయి అని దీనివల్ల మీకు నిజం అయింది కదా. మీ ఇంట్లో కూడా చేసి చూడండి. కాకపోతే ఉన్నదంతా ముందు దానం చేయండి. దానం చేసిన తర్వాత అలా కనకధార స్తోత్రం చదివితే మనకు వస్తుందేమో, కావచ్చు కావచ్చు. మనం భక్తితో ఏది చేసినా కానీ వస్తుంది.